తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా స్టార్ హీరోల సినిమాలను సోలోగా విడుదల చేయడంపైనే దర్శక నిర్మాతలు ఎక్కువ ఆసక్తి చూపుతుంటారు. థియేటర్లు ఎక్కువగా దొరకడంతో పాటు కలెక్షన్లు భారీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టే పోటీగా కాకుండా సోలోగా రిలీజ్ చేయాలని చూస్తారు. కానీ పండుగల వేళ ప్రేక్షకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి టైంలో పోటీ పడి మరీ తమ సినిమాలను రిలీజ్ చేస్తారు. ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆగస్టు నెలలో రెండు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు పోటీగా దిగేందుకు రెడీ అవుతున్నాయి. ఒకటి సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ, మరొకటి ఎన్టీఆర్ మరియు హృతిక్ రోషన్ కలిసి నటించిన war 2 అనే మల్టీ స్టారర్. ముందుగా war 2 గురించి మాట్లాడుకుంటే ఈ ప్రాజెక్టుని అనౌన్స్ చేసిన సమయంలోనే విడుదల తేదీని మేకర్స్ ప్రకటించారు. ఇండిపెండెన్స్ డేకి ఒకరోజు ముందు అంటే 2025 ఆగస్టు 14వ తేదీన తమ సినిమాను రిలీజ్ చేస్తామని దర్శక నిర్మాతలు వెల్లడించారు. చెప్పిన తేదీకే తమ సినిమాను విడుదల చేయాలన్న లక్ష్యంతో షెడ్యూల్ ప్రకారమే షూటింగ్ పనులను శరవేగంగా కానిస్తూ వస్తున్నారు. అన్ని పనులు అనుకున్నట్టుగా సవ్యంగా సాగుతూ వస్తున్నాయి కాబట్టి ఈ సినిమా ఆగస్టు 14న రావడం ఖాయమని అర్థమవుతోంది. అయితే ఇప్పుడు ఊహించని రీతిలో ఒక పెద్ద సమస్య వచ్చి పడడంతో war 2 రిలీజ్పై సరికొత్త అనుమానాలు నెలకొన్నాయి. ఆగస్టు 14వ తేదీకే ఈ సినిమా వస్తుందా లేక అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి మరో తేదీకి వస్తుందా అనే చర్చలు ఇండస్ట్రీలో మొదలయ్యాయి. ఇందుకు కారణం అదే రోజున అంటే ఆగస్టు 14వ తేదీన రజనీకాంత్ అండ్ లోకేష్ కాంబోలో రూపొందిన కూలీ సినిమా వస్తోంది కాబట్టి. నిజానికి షూటింగ్ కంప్లీట్ అయ్యేదాకా ఈ కూలీ సినిమాను ఎప్పుడు రిలీజ్ చేస్తారనే విషయంపై మేకర్స్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. పట్టా లెక్కించినప్పటి నుంచి షూటింగ్ ముగిసేదాకా ఈ ప్రాజెక్ట్ రిలీజ్ డేట్ విషయంపై దర్శక నిర్మాతలు మౌనం పాటిస్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా షూటింగ్ ముగిసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్రారంభం అయ్యాయో అప్పుడు మేకర్స్కు రిలీజ్పై ఒక క్లారిటీ వచ్చింది. ఆగస్టు 14వ తేదీన రిలీజ్ చేస్తే లాంగ్ వీకెండ్ కలిసి వస్తుందన్న ఉద్దేశంతో ఆ రోజే విడుదల చేయాలని దర్శక నిర్మాతలు ఫిక్స్ అయ్యారు. అదే రోజు war 2 సినిమా రిలీజ్ అవుతోందన్న విషయం తెలిసి కూడా తమ కంటెంట్పై ఉన్న నమ్మకంతో ఆగస్టు 14నే రావాలని నిర్ణయించారు. పైగా ఎంతో విజయవంతమైన లోకీ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఈ కూలీ వస్తోంది కాబట్టి ఆకాశమే హద్దుగా దీనిపై భారీ అంచనాలు ఉన్నాయి. నార్త్లో పెద్దగా బజ్ లేకపోవచ్చు, కానీ సౌత్లో మాత్రం ఈ సినిమా కోసం 4 రాష్ట్రాల ప్రజలు కళ్ళు కాయలు కాచేలా వేచి చూస్తున్నారు. అలాంటి క్రేజీ ప్రాజెక్టుకి పోటీగా war 2ని విడుదల చేస్తే సౌత్లో థియేటర్ల కౌంట్ తగ్గి వసూళ్లు కూడా తక్కువగా నమోదయ్యే ప్రమాదం ఉంది.
వాస్తవానికి వార్ 2తో పోలిస్తే సౌత్లో కూలీ సినిమాకే ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి ఒకే టైంలో రెండు విడుదలైతే వార్ 2కే నష్టం కలిగే ఛాన్స్ ఉంది. నిజానికి తమ ప్రాజెక్టుకు సౌత్లో కూడా భారీ వసూళ్లు రాబట్టుకోవాలనే ఉద్దేశంతోనే వార్ 2 మేకర్స్ ఏరికోరి మరీ తారక్ని తీసుకున్నారు. కానీ తారక్తో పోలిస్తే రజనీకే సౌత్లో ఎక్కువగా ఫాలోయింగ్ ఉంది కాబట్టి కూలీకి పోటీగా వార్ 2ని దింపితే మొదటికే మోసం వస్తుంది. అందుకే వార్ 2ని వాయిదా వేస్తారా లేక తారక్ని చూసుకొని రజనీకాంత్కి పోటీగా ఆగస్టు 14వ తేదీనే రిలీజ్ చేస్తారా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.